గౌరవ సభ్యులు శ్రీకాకుళం ఎమ్మెల్యే గారు శంకర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నమస్కారం అధ్యక్ష, సభకు నమస్కారం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో టూ పాయింట్ నైన్ ఫోర్ లక్షల కోట్లతో ప్రజా ఆమోదయోగ్యమైనటువంటి జనరంజక బడ్జెట్ను ప్రవేశపెట్టిన ఆర్థిక శాఖ మంత్రివర్యులు శ్రీ పయ్యావుల కేశవ్ గారికి, అలాగే నలభై మూడు వేల కోట్ల బడ్జెట్తో వ్యవసాయ బడ్జెట్ ప్రవేశపెట్టిన వ్యవసాయ శాఖ మంత్రులు కింజరాపు అచ్చెన్నాయుడు గారికి, సహచర మంత్రులకు, సభ్యులకు అభినందనలు తెలియజేస్తున్నాను అధ్యక్ష.
పాలకొండ నిమ్మక జయకృష్ణ.
జాతీయ దినో విద్యా దినోత్సవం నిర్వహించే నవంబర్ పదకొండో తేదీన ప్రవేశపెట్టిన ఈ బడ్జెట్ చరిత్రలో నిలిచిపోతుంది అధ్యక్ష. అన్నదాతకు అండగా ఉండేందుకు వ్యవసాయ అనుబంధ రంగాలకు అన్నింటికి కూడా నలభై మూడు వేల నాలుగు వందల రెండు కోట్లు కేటాయించి వ్యవసాయ రంగాన్ని లాభసాటిగా దాని అనుబంధ రంగాల్ని బలోపేతం చేసే దిశగా ఈ కూటమి ప్రభుత్వం ఉద్దేశం అధ్యక్ష. వ్యవ వ్యవసాయంలోనే సాయం ఉంది, కానీ గత జగన్ రెడ్డి ప్రభుత్వం ఆ సాయం లేకుండా రైతుల్ని నష్టాల ఊబిలో దించేసింది అధ్యక్ష. కనీసం ధాన్యం అమ్ముకోవాలంటే ఈ ఊరు నుండి ఇరవై కిలోమీటర్ల దూరం వెళ్ళి అక్కడ ధాన్యం అమ్ముకోవాలి. అమ్ముకుంటే అది ఎప్పటికి మళ్ళీ డబ్బులు పడతాయో తెలియని పరిస్థితి అధ్యక్ష. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మొన్నే ఒక నిర్ణయం తీసుకొని రైతు అతనికి దగ్గర ఎక్కడ ఇష్టం వచ్చిన మిల్లుల్లో ధాన్యం అమ్ముకునే నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు పడతాయని కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష. అలాగే క్యాపిటల్ వ్యయం ముప్పై రెండు వేల కోట్లు కేటాయించడం రాష్ట్రాభివృద్ధిపై ప్రభుత్వం యొక్క ప్రాధాన్యతకు నిదర్శనమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అభివృద్ధి సంక్షేమ రంగ రంగాలకు బ్యాలెన్స్గా బడ్జెట్ కేటాయింపు ఉంది అధ్యక్ష. ఇరిగేషన్, వ్యవసాయం, విద్య, వైద్య, పంచాయతీరాజ్, రహదారులు, మహిళా సంక్షేమ శాఖలకు కేటాయింపుల్లో ప్రాధాన్యత లభించింది అధ్యక్ష. సామాజిక న్యాయానికి పెద్దపీట వేశారు. ఎస్సీ సంక్షేమానికి పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై మూడు తొంభై ఏడు కోట్లు, ఎస్టీ సంక్షేమానికి ఏడు వేల ఐదు వందల అరవై ఏడు కోట్లు, బీసీ సంక్షేమానికి ముప్పై తొమ్మిది వేల ఏడు కోట్లు, మైనారిటీ సంక్షేమానికి నాలుగు వేల మూడు వందల డెబ్బై ఆరు కోట్లు, మహిళా సంక్షేమానికి నాలుగు వేల రెండు వందల ఎనభై ఐదు కోట్లు. సంక్షేమానికి ఈ రకంగా బడ్జెట్ బడ్జెట్ కేటాయించడం ప్రజలపై ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధికి అద్దం పడుతుంది అధ్యక్ష. జనవ జలవనరుల శాఖకు పదహారు వేల ఏడు వందల ఐదు కోట్లు కేటాయించి సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణాన్ని శరవేగంతో పూర్తి చేయాల్సి పూర్తి చేయాలన్నది కూటమి లక్ష్యంగా ఇది నిర్దేశం అవుతుంది అధ్యక్ష. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కూటమి ప్రభుత్వం అరవై ఐదు వేల కోట్లు సాగునీటి రంగంపై ఖర్చు చేస్తే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జగన్ కేవలం ముప్పై ఐదు వేల కోట్లు మాత్రమే ఖర్చు చేశారు అధ్యక్ష. కూటమి ప్రభుత్వం రైతుల పక్షపాత ప్రభుత్వం అని మరోసారి ఈ కేటాయింపు ద్వారా స్పష్టమైంది అధ్యక్ష. విద్యారంగాన్ని బలోపేతం చేయడం ద్వారా భావితరాల బంగారు భవిష్యత్తుకు బాటలు వేయొచ్చనే ఉద్దేశంతో గౌరవ మంత్రివర్యులు విద్యాశాఖ మాత్యులు లోకేష్ అన్న గారి ఆధ్వర్యంలో పాఠశాల విద్యకు ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల కోట్లు, ఉన్నత విద్యకు రెండు వేల మూడు వందల ఇరవై ఆరు కోట్లు కేటాయించడం జరిగింది అధ్యక్ష. వైసీపీ హయాంలో ఫీజు రియంబర్స్మెంటు మూడు వేల ఐదు వందల కోట్లు బకాయిలు పెట్టి విద్యార్థులకు వేధింపులు గురి చేశారు. ఇప్పుడు ఆ బకాయిలు కూడా ఈ మంచి ప్రభుత్వం చెల్లించబోతుంది అధ్యక్ష. ఆడుదాం ఆంధ్ర అని పేరు చెప్పి రెండు వందల కోట్లు ఖర్చు చేసి ఇష్టానుసారంగా ఆడుకున్నారు అధ్యక్ష. అయితే ఏదైతే అథ్లెటిక్స్ స్పోర్ట్స్ జిల్లా అంతర్జిల్లా స్థాయి స్పోర్ట్స్ ఇవన్నీ జరిగేటప్పుడు గత ఐదు సంవత్సరాలుగా ఆ జిల్లా స్థాయి ఒలింపిక్స్ అథారిటీ అంతా బయట అడుక్కునే పరిస్థితి ఉండేది అధ్యక్ష. అలాంటిది మొన్న రీసెంట్గా ముప్పై ఎనిమిదవ అంతర్జిల్లా అథ్లెటిక్స్ స్టార్ట్ అయినప్పుడు మన గౌరవ మంత్రివర్యులు లోకేష్ అన్న గారు దానికి తగిన బడ్జెట్ కేటాయించి ముందే అన్ని జిల్లాలకి పంపించడం జరిగింది అధ్యక్ష. దాంతోపాటుగా ప్రతి జిల్లాకి ఒక ప్రత్యేకమైన యూనిఫామ్స్ కూడా ఇచ్చి వారికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు చేసి ఒక పండగ వాతావరణంలో జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఈ అంతర్జిల్లా పోటీలు కూడా బ్రహ్మాండంగా జరిగాయి అధ్యక్ష. అదే కాకుండా ఏదైతే తల్లికి వందనం ఉందో అది పన్నెండవ తరగతి వరకు, ఇంటర్మీడియట్ వరకు కూడా పెంచడం జరిగింది అధ్యక్ష. దాంతోపాటుగా బుక్స్, నోట్ బుక్స్ కానీ టెక్స్ట్ బుక్స్ కానీ గతంలో ఇంటర్ విద్యార్థులకు లేనప్పుడు అది కూడా మళ్ళీ ఉచితంగా ఇవ్వడం కూడా పెద్ద ఎత్తున జరిగింది అధ్యక్ష. గత ప్రభుత్వం పల్లెలకు పైసా కూడా కేటాయించకుండా పూర్తిగా పంచాయతీరాజ్ వ్యవస్థని, సర్పంచుల వ్యవస్థని నిర్వీర్యం చేసి సర్పంచులను ఉత్సవ ఉత్సవ విగ్రహాల్లాగా మార్చేసి వాటికి సమాంతరంగా ఈ సచివాలయ వ్యవస్థను తీసుకువచ్చి, వాలంటీర్స్ వ్యవస్థని తీసుకువచ్చి పూర్తిగా పంచాయతీరాజ్ వ్యవస్థను నిర్వీర్యం చేసిన సందర్భంలో మళ్ళీ ఆ గ్రామీణాభివృద్ధి చెందాలి, గ్రామాల అభివృద్ధి చెందాలి, ఏదైతే గాంధీజీ కన్న కలలు గ్రామ స్వరాజ్య స్థాపన జరగాలనే ఉద్దేశంతో గౌరవ ఉప ముఖ్యమంత్రి వాళ్ళు పంచాయతీరాజ్ శాఖ మంత్రుల ఆధ్వర్యంలో దాదాపు పదిహేను వందల కోట్లు విడుదల చేయడం జరిగింది. అలాగే కూటమి ప్రభుత్వం పల్లె పండగ వాతావరణంతో మొత్తం నాలుగు వేల కోట్లతో రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ఆర్ఈజిఎస్ వర్క్స్, రోడ్స్ కానీ సీసీ డ్రైన్స్ కూడా వేయడం జరిగింది అధ్యక్ష. అలాగే పట్టణ ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని పట్టణాభివృద్ధికి కూడా పదకొండు వేల నాలుగు వందల తొంభై కోట్లు కేటాయించడం జరిగింది అధ్యక్ష. ఒక ప్రక్క సంక్షేమం, మరోవైపు అభివృద్ధిని సమ్మిళితం చేస్తూ గతంలో ఎప్పుడూ లేని విధంగా ఎటువంటి దాపరికాలు లేకుండా అత్యంత పారదర్శకతతో ఐదు కోట్ల మంది ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా బడ్జెట్ ఉంది అధ్యక్ష. ఏ వర్గాన్ని నిర్లక్ష్యం చేయకుండా అన్ని వర్గాలకు ప్రాధాన్యత ఇస్తూ బడ్జెట్లో కేటాయింపులు జరిపారు అధ్యక్ష. ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేసేందుకు తొలి బడ్జెట్లోనే అత్యధిక ప్రాధాన్యత ఇవ్వడం కూటమి ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధికి అద్దం పడుతుంది అధ్యక్ష. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పడానికి ఈ బడ్జెట్టే నిదర్శనమని తెలియజేస్తున్నాను అధ్యక్ష. యువగళం పాదయాత్రలో, సూపర్ సిక్స్లో, కూటమి మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల అమలుకు ఈ బడ్జెట్ ఒక దిక్సూచి లాంటిదని కూడా తెలియజేస్తున్నాను అధ్యక్ష.
ఉన్నారా? నిమ్మకు జయనాథ్ జయకృష్ణ గారు,
రాబోయే నాలుగు నెలల్లో ఏ పథకం ఎలా అమలు చేయబోతున్నారో ఈ బడ్జెట్ ద్వారా ప్రజలకు సమగ్ర సమాచారం అందించారు అధ్యక్ష.
పాలకొండ ఎమ్మెల్యే, నారాయణపల్లి.
బడుగు బలహీన వర్గాల సంక్షేమానికి, రాష్ట్ర అభివృద్ధికి బాటలు వేసే విధంగా ఈ బడ్జెట్ ఉంది అధ్యక్ష. వ్యవసాయం, సంక్షేమం, సాగునీటి రంగాలకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ విద్యా వైద్య రంగాలకు పెద్దపీట వేస్తూ బడ్జెట్ ప్రవేశపెట్టడం ప్రభుత్వం యొక్క ముందు చూపుకు నిదర్శనం అధ్యక్ష.
వివిధ రూపాల్లో ప్రజలు చెల్లిస్తున్న దాంట్లో ఒక్క రూపాయి కూడా వృధా అవ్వకుండా ప్రతి పైసా సంక్షేమానికి, అభివృద్ధికి ఖర్చు చేసేలా ఈ బడ్జెట్ రూపొందించారు అధ్యక్ష. హామీల అమలు విషయానికి వస్తే కూటమి ప్రభుత్వం అదే అధికారంలోకి రాగానే ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన ఐదు సంతకాలు ప్రభుత్వం యొక్క ప్రాధాన్యతను అద్దం పడుతుంది అధ్యక్ష. తొలి సంతకం మెగా డిఎస్సి, అలాగే రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, మూడో సంతకం పింఛను నాలుగు వేలు పెంచుతూ, నాలుగో సంతకం అన్నా క్యాంటీన్లపై అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేయడం. పేదవాడు పట్టణానికి ముఖ్య కేంద్రాలకు వస్తే పట్టెడు అన్నం తినాలంటే వంద రూపాయలు పైచీలకు పెట్టే పరిస్థితిలో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆయన మానసిక పుత్రిక అయినటువంటి అన్నా క్యాంటీన్ని ప్రవేశపెట్టిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఈ దుష్ట ప్రభుత్వం వచ్చి పేదవాడి పొట్టను కొట్టింది అధ్యక్ష. మళ్ళీ ఆ అన్నా క్యాంటీన్ని మనం తెరవడం, పేదవాడి పొట్ట నింపడం చాలా మంచి పని అని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష.
మాడతారేమో రఘురామకృష్ణ
ఇంకా ఐదో సంతకం నైపుణ్య గణనపై చేశారు అధ్యక్ష. అలాగే దీపం పథకం కింద మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు, అలాగే జీవో వన్ వన్ సెవెన్ రద్దు కూడా చేయబోతున్నామని కూడా తెలపడం జరిగింది. నామినేటెడ్ పదవుల్లో బీసీలందరికీ ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అలాగే స్వర్ణకారుల అభివృద్ధికి కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయడం చాలా సంతోషం అధ్యక్ష.
రఘురామకృష్ణ గారు.
అలాగే గత ప్రభుత్వం ఏదైతే రివర్స్ టెండరింగ్ అని చెప్పి మొత్తం నిర్మాణ రంగాన్ని అస్తవ్యస్తం చేసిన సందర్భంలో మళ్ళీ ఆ రివర్స్ టెండరింగ్ని మనం రద్దు చేసి ప్రభుత్వాన్ని మళ్ళీ గాడిలో పెట్టి ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయిన మన రాష్ట్ర భవిష్యత్తుని మళ్ళీ ముందుకు తీసుకొచ్చి గాడిలో పెట్టి కష్టపడుతున్నటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే కూటమి ప్రభుత్వానికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు బడ్జెట్లో మాట్లాడే అవకాశం మొదటిసారి ఇచ్చినందుకు మీకు అలాగే ప్రభుత్వం ప్రభుత్వానికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.